Welcome to TBC News. గత కొన్ని రోజులుగా మహబూబ్‌నగర్ పట్టణంతో సహా జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా చెరువులు, వాగులు, కాల్వలు పొంగి పొర్లుతున్నాయి. ప్రజల భద్రతను దృష్టిలో ఉంచుకుని జిల్లా ఎస్పీ డి జానకి ఈరోజు ట్యాంక్ బండ్ మరియు కొత్త చెరువు పరిసర ప్రాంతాలను స్వయంగా సందర్శించి నీటి మట్టం, ప్రవాహం మరియు ప్రమాద సూచన ప్రాంతాలను సమీక్షించారు. ఈ సందర్భంగా ఎస్పీ ప్రజలకు సూచిస్తూ, నీటితో నిండిన మడుగులు, చెరువులు, వాగులు, కాల్వలు దాటేందుకు ప్రయత్నించవద్దు. వర్షాల సమయంలో విద్యుత్ తీగలు తెగిపోవడం, చెట్లు కూలడం, రహదారులు దెబ్బతినే అవకాశాలు ఉన్నందున జాగ్రత్తగా ఉండాలి. అత్యవసర పరిస్థితుల్లో వెంటనే స్థానిక పోలీసులకు లేదా 100కి డయల్ చేసి సమాచారం ఇవ్వాలి. అదేవిధంగా స్థానిక పోలీసు అధికారులకు మరియు సిబ్బందికి ఎస్పీ ఈ సూచనలు జారీ చేశారు. నీటి మట్టం పెరుగుతున్న ప్రాంతాల్లో క్రమం తప్పకుండా పహారా విధులు నిర్వహించాలి. చెరువులు, వాగులు, బ్రిడ్జిలు వంటి ప్రమాదకర ప్రదేశాల వద్ద తగిన హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలి. అత్యవసర పరిస్థితుల్లో రెస్క్యూ టీంలు మరియు అవసరమైన పరికరాలను సిద్ధంగా ఉంచాలి. స్థానిక ప్రజలకు మైక్ అనౌన్స్మెంట్స్, సోషల్ మీడియా ద్వారా నిరంతర సమాచారం అందించాలి. విపత్తు నిర్వహణ విభాగంతో సమన్వయం చేస్తూ ముందస్తు చర్యలు చేపట్టాలి అని ఎస్పీ తెలియజేశారు.